పడుతున్న బాధలు, కష్టాలు ఇప్పుడే పెద్దలు అనేక విషయాలు చెప్పారు. ఆ విషయాల మీద ఈ వేదికలో ఒక కార్యాచరణ రూపొందించుకొని ఉండబట్టే ఈనాటికైనా కొన్నింట్లో కొన్నైనా పరిష్కరింపజేసుకోవడానికి ఈ సంఘానికి తోడ్పాటు ఇస్తున్నటువంటి రైతు సోదరుల యొక్క సహాయ సహకారాలతోనే ముందుకెళ్తాము. ఇక్కడ రాజకీయాలకు తావు లేదని చెప్పిన మాట వాస్తవం. అది భవిష్యత్తులో కూడా ఈ రైతులను ఐక్యపరిచి సమస్యల సాధన కోసం చేసే కృషిలో మీ అందరూ భాగస్వాములు కావాలి. ఇంకా అనేక మందికి రానున్న కాలంలో సమస్యలు ఏర్పడకుండా, సమస్యలు ఉండొచ్చు కానీ కొన్ని తీవ్రమైన సమస్యలు కూడా ఉన్నాయి. వాటిని ఏ రూపేణా ఇవాళ ఆయిల్ పరిష్కరిస్తుందో లేదా కేంద్ర ప్రభుత్వం నుండి ఏం చేయాలో ఇప్పటికే మన వేదిక మీద రావాల్సినటువంటి ముఖ్య వక్తల్లో ఒకరైనటువంటి రవిచంద్ర గారు ఇందాక మహేశ్వర్ గారు చెప్తూ ఆయన ఫోన్లో చాలాసేపు మాట్లాడారు. అనారోగ్యం ఉన్నా దయచేసి ఏమనుకోవద్దు అని చెప్పారు. ఆయన ఢిల్లీలో వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర తీసుకెళ్ళి ఒక లెటర్ రాయించి ఆ లెటర్ ద్వారా భారతదేశంలో ఏకైక శాస్త్రవేత్త ఉన్నటువంటి ఐఐఓపిఆర్ అనే ఆర్గనైజేషన్ కేంద్ర ప్రభుత్వాన్ని పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో ఉంది, దానికి లెటర్ పంపించి ఇవాళ క్షేత్రస్థాయిలో రైతులు పడుతున్న బాధలు ఏంటో మీరు పరిశీలించమని చెప్తే రెండు వందల శాంపిల్స్ తీసుకెళ్ళి ఒక ఆరు మండలాల్లో ఒక రెండు వందల మంది రైతుల తోటల్లో ప్రత్యక్షంగా ఒక ఆరు రోజుల పాటు తిరిగి సేకరించిన అనాలిసిస్ అన్ని రిపోర్ట్ తయారు చేసి ఇచ్చారంటే అది రవిచంద్ర గారు సహకరించినటువంటి ఎంపీ రాజ్యసభ రవి గారు సహకరించిన సహకారం. అట్లనే జూలకంటి రంగారావు గారు చెప్పారు, ముఖ్యమంత్రి గారు స్వయాన మాట్లాడిన సందర్భం ఉంది. భవిష్యత్తులో కూడా ఉన్న ఢిల్లీ వెళ్ళి ఎంపీలు కూడా రేపు పార్లమెంట్లో ఏదైతే వాళ్ళ రైతులు ఎదుర్కొంటే పామాయిల్ ఎదుర్కొన్న సమస్యలు వాటిని చెప్పడం జరుగుతుంది. దీనికి తోడు ఇంకా అనేక మంది పామాయిల్ బాగుండాలని కోరుకునేటువంటి శ్రేయోభిలాషులందరినీ పామాయిల్ రక్షించబడాలి, ఫ్యాక్టరీలు ప్రైవేటు పరం కాకుండా కాపాడుకోవాలని చేసే కార్యాచరణలో భాగస్వాములు కావాలని ఒక పావు గంట నిమిషాలు ఫోన్ చేసి బయటకు వస్తే ఇంకో గంట సేపు మీటింగ్ ఉంటుంది. పొద్దున్న నుంచి ఎక్కడెక్కడ సుదూర ప్రాంతాల నుంచి, వనరుల నుంచి, ఇంకా బయట జిల్లాల నుంచి ఇంకా చాలా మంది రావాల్సి ఉంది. ఇవాళ యాక్చువల్గా ఫంక్షన్లో భయంకరమైన ఫంక్షన్ ఉండటం వల్ల రైతు సోదరులు ఎక్కువ మంది రాలేకపోతున్న మెసేజ్ పెట్టారు. మేము దాదాపు ఈ ఉన్నటువంటి ముప్పై ఒక్క జిల్లా పామాయిల్ ఏరియా మొత్తం తిరిగి మహేష్ రెడ్డి గారు, నేను, వెంకట్రావు గారు, వేదిక ఉన్నటువంటి కొంతమంది పెద్దలు, అనేక మంది ఈ పామాయిల్ని రక్షించాలనేటువంటి కోరికతో ఉన్నారు తప్ప పామాయిల్ వేయొద్దని చెప్పే ఆలోచన ఎవరికీ లేదు. దయచేసి రైతులందరూ ఐక్యంగా ఉంటేనే ఇవాళ ఏదైతే రంగంగా చెప్పాడో సమస్య పరిష్కరించుకోవడానికి ఐక్యంగా ఉండాలి, ప్రభుత్వాన్ని స్పందింపజేయాలి, వాటిని పరిష్కరిస్తూ ఉండాలి. అంటే దానికి పరిమితమై ఈ మీటింగ్ ఉండదని చెప్తూ, దయచేసి ఏమనుకోకుండా మీరు చాలా దూర ప్రాంతాల వచ్చారు, ఫోన్ చేసుకుని పైకి వస్తే ఒక గంట మీటింగ్ ఉండదు. వచ్చినాక ఎంతమంది ఉన్నా మన పరంగా అందరూ ఉంటే మంచిది. కార్యాచరణ రూపొందించుకుని మీ మీ జిల్లాలో ఉన్న సమస్య ఏంటని చెప్పారు. ఇంకా మేము కొన్ని జిల్లాలో తీసుకున్నాం. పైలట్ ప్రాజెక్ట్ ఆంధ్రపేట అది యాభై రెండు ఎకరాల పైలట్ ప్రాజెక్ట్ ఫెయిల్ అయింది. దానికి ప్రత్యామ్నాయంగా గవర్నమెంట్ నుంచి ఆయిల్ కార్డు నుంచి ఏమి చేయాలో కూడా అర్థం తెలియని పరిస్థితులు ఆయిల్ కార్డు ఉన్నారు. ఆ ఎన్నింటి వల్ల వాళ్ళతో చేపించడం కోసమే ఈ యొక్క సంఘం యొక్క కర్తవ్యంగా భావిస్తూ దాన్ని ఆ రకంగా అర్థం చేసుకొని చెప్తూ, దయచేసి అందరూ కిందకెళ్ళి ఫోన్ చేసుకుని పైకి వస్తారు కోరుతూ తాత్కాలికంగా రెండు పది కల్లా మీటింగ్ స్టార్ట్ అవుతుంది.
ఒక్క నిమిషం సత్యనారాయణ రెడ్డి గారు వచ్చాక మాట్లాడతారు. Okay, right.